నమస్తే, welcome to focus. AP PCC chief షర్మిలపై ఫైర్ అయ్యారు వైఎస్సార్టీపీ మాజీ నేత konda raghava reddy. తెలంగాణ ప్రజలను మోసం చేసి షర్మిల ఏపీలో అడుగుపెట్టడానికి చాలా కారణాలున్నాయన్నారు. ప్రతి విషయంలోనూ చంద్రబాబును ఎత్తుకుని తిరగవలసిన అవసరం ఏముందని నిలదీత... షర్మిల దుర్మార్గపు పనులు చేస్తున్నారన్న కొండ, కాబట్టే ఆమెకు కుటుంబం నుంచి మద్దతు కరువైందని స్పష్టీకరణ... 1000 కోట్ల పని చేయనందుకే జగన్కు షర్మిల వ్యతిరేకంగా మారిందని సంచలన ఆరోపణ... చంద్రబాబుతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుందని మండిపాటు... నిజంగానే షర్మిల 1000 కోసం జగన్ను బ్లాక్మెయిల్ చేశారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. అసలు షర్మిలపై konda raghava reddy ఎందుకు విమర్శలు చేశారు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం.
అక్కడ నీవు తట్టాబుట్టా పక్కన పెట్టి నాకు చాతగాదిగా నేను ఇక్కడ తెలంగాణలో రాజకీయాలను చేయని చెప్పి అక్కడ ప్రజలను మోసం చేసి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినవు.
ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలపై వైఎస్ఆర్ అభిమాని వైఎస్ఆర్టీపీ మాజీ నాయకుడు konda raghava reddy తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. జగన్పై షర్మిల అవాకులు చెవాకులు పేలిన నేపథ్యంలో ఆయన ఘాటుగా సమాధానమిచ్చారు. 1000 కోట్ల ఆదాయం వచ్చే పని జగన్ చేయకపోవడం వల్లే ఆయన్ను షర్మిల, ఆమె భర్త అనిల్ కుమార్, అతని స్నేహితులు ఒక దొంగల ముఠాగా ఏర్పడి బ్లాక్మెయిల్ చేస్తున్నారని రాఘవరెడ్డి సంచలన ఆరోపణ చేయడం గమనార్హం. తెలంగాణలో తట్టాబుట్ట సర్దుకొని అక్కడి ప్రజలను మోసం చేసి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టావని షర్మిలపై విమర్శలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లిని 1,00,000 మందితో పులివెందుల్లో చేశారని, ఆ పెళ్లికి చంద్రబాబుకు ఆహ్వానం లేదన్నారు. బాబు ఆ పెళ్లికి రాలేదని రాఘవరెడ్డి తెలిపారు. జగన్పై నిత్యం అవాకులు చెవాకులు పేలే నరరూప రాక్షసుడైన చంద్రబాబు నాయుడికి ఇంటికి పసుపు చీర కట్టుకెళ్లి ఆయన ఇంట్లో 2 గంటలు కూర్చొని పెళ్లి పత్రిక ఇచ్చి వచ్చానని ధ్వజమెత్తారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారంట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెళ్లికి, వైఎస్ మురుసుపల్లి షర్మిల గారి పెళ్లికి చంద్రబాబు నాయుడు ఇంటికి పోయి పత్రిక ఇచ్చిండంట. ఇంత పచ్చి అబద్ధాలు చూడండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెళ్లి 1,00,000 మందితోటి పులివెందుల పెళ్లి చేసిండు ఆయన. చంద్రబాబు నాయుడుకు కాడియలే, చంద్రబాబు నాయుడు రాలే. అబద్ధాలు వద్దు. ఆ రోజు చంద్రబాబు నాయుడు పత్రిక ఇచ్చిన పద్ధతిగానంట ఈమె పోయి 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద అవాకులు చవాకులు వేలేటటువంటి ఈ నరరూప రాక్షసుడు రారా చంద్రబాబు నాయుడు ఇంటికి పసుపు రంగు చీర కట్టుకొని 2 గంటలు కూర్చొని పత్రిక ఇచ్చి వచ్చినావు. ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది. అండకెళ్ళి బయటకు వచ్చిన క్షణం నుంచి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం స్టార్ట్ చేసినావు.
చంద్రబాబు ఇంటి నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి జగన్ తిట్టడం మొదలు పెట్టడం వల్లే ప్రతి ఒక్కరికి అనుమానం కలుగుతుందన్నారు. జగన్పై ఒంటికాలపై లేవడం అప్పటి నుంచి ఆయన అని అన్నారు. చంద్రబాబుతో బేరం కుదరటం వల్లే షర్మిల పిచ్చి పట్టినట్లు మాట్లాడుతుందని కామెంట్ చేశారు. చంద్రబాబుతో బేరం కుదిరిన తరువాతే చచ్చిపోయిన కాంగ్రెస్కు అధ్యక్ష పదవి తెచ్చుకొని జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తుందన్నారు. చంద్రబాబు ఆడుతున్న పాచికలాటలో మెరుసువల్లి షర్మిల పాచికయిందన్నారు. జగన్కు అద్దం పంపడం కాదు, అది ఇంటికి తీసుకువెళ్లి మేకప్ తీసేసి ఒక్కసారి ముఖం చూసుకోవాలని షర్మిలకు హితవు పలికారు. ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడావో తెలుస్తుందని షర్మిలకు చివాట్లు పెట్టారు. మెరుసుపల్లి షర్మిలగా తన ప్రశ్నలకు స్పందించాలని konda raghava reddy సవాల్ విసిరారు.
ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది. అండ్లకెళ్ళి బయటకు వచ్చిన క్షణం నుంచి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం స్టార్ట్ చేసినావు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తిట్టడం స్టార్ట్ చేసినావు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంటి కాలు మీద లేవడం స్టార్ట్ చేసినావు. అక్కడ నీకు ఏమో ఒక బేరం కుదిరింది కనుక నువ్వు అట్లా చేస్తున్నావు. ఇది యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు, ఎవరిని అడిగినా చెప్తారు. షర్మిలమ్మ చంద్రబాబు నాయుడు దగ్గరకు పోయి బేరం కుదిరించుకొని ఈ చచ్చిపోయిన కాంగ్రెస్కు పీసీసీ ప్రెసిడెంట్ అయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన వాటన్నిటిని తప్పులని చెప్పేయడానికి చంద్రబాబు నాయుడు ఆడుతున్న పాచికలల్లో మురుసుపల్లి షర్మిల పాచికయింది. ఇది ప్రజలకందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు. దానికి నువ్వేమంటున్నావు? అద్దం చూపెడతావా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి? మొదలు నీ అద్దం ఇంటికి తీసుకుపోయి నీకున్నటువంటి మేకప్ తీసేసి నువ్వు ముఖంలో చూసుకో, అప్పుడు నీకేం కనబడుతుందో. ఆంధ్రలో ఏం మాట్లాడినావు, తెలంగాణలో ఏం మాట్లాడినావు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు, పొద్దునేం మాట్లాడతావు, నువ్వు సోనియా గాంధీతో కలిసిన రోజు ఏం మాట్లాడినావు, రాహుల్ గాంధీతో కలిసిన రోజు ఏం మాట్లాడినావు, నీకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
షర్మిల నర్రెడ్డి సునీత వివేక హత్య కేసు ఛార్జిషీట్ తీసుకురావాలని కోరారు. ఆ ఛార్జ్షీట్ పైన మాట్లాడుదామని సవాల్ విసిరారు. 11వ తేదీ వరకు ప్రచారం చేసుకునే అవకాశం ఉందన్నారు. ఆలోపు మనందరి తండ్రి గారైన వైఎస్ఆర్ సమాధి వద్దకు రావాలని కోరారు. వివేక హత్య కేసులో అవాకులు చవాకులు మాట్లాడడం మానేయాలని హితవు పలికారు. పాదయాత్ర చేయాలని జగన్, భారతి, విజయమ్మ ఏ ఒక్కరూ చెప్పలేదని షర్మిలపై రాఘవరెడ్డి విరుచుకుపడ్డారు. వివేక ఇప్పుడే గుర్తుకొచ్చారా అని ఆయన ప్రశ్నించారు. వివేక చనిపోయిన తర్వాత 5 సార్లు వర్ధంతి, 5 సార్లు జయంతి వచ్చాయని షర్మిలకు రాఘవరెడ్డి సూచించారు. ఎన్నిసార్లు వివేక సమాధి వద్దకు పోయావని ఆయన ప్రశ్నించారు.
11వ తారీఖు 4 గంటల వరకు మనకు ప్రచారం చేసే అవకాశం ఉంది. అంతలోపట నువ్వు రా, నీ అడ్వకేట్ తీసుకొని వస్తావా, నర్రెడ్డి సునీతారెడ్డిని తీసుకొని వస్తావా, వివేకానంద రెడ్డి గారి విషయం లోపల అవాకు చెవాకులు పలకడం మానేయండి. నువ్వు ఎఫ్ఐఆర్లు పెట్టిండన్న ఉద్దేశంతో, మన అన్నను జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టిండన్న ఉద్దేశంతో నువ్వు 3212 కిలోమీటర్లు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాదయాత్ర చేసింది వాస్తవం కాదా? వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత 5 సార్లు వర్ధంతి, 5 సార్లు జయంతి నడిచింది. ఏ రోజు నువ్వు, ఎన్ని రోజులు నువ్వు, ఎన్ని సంవత్సరాలు నువ్వు వర్ధంతి జయంతికి పోయినావు? ఇవాళ ఆయన నీకు అవసరం ఉండు కనుక ఆయనను మెడకేసుకొని మాటకు ముందు ఓటు, వాటకు వెనక ఓటు. మా చిన్నాయనను చంపారు, ఓటేయండి. మా చిన్నాయనను నరికి నరికి చంపారు, ఓటేయండి. అరే నరికి నరికి చంపినోనికి యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పించి నువ్వు మీ చెల్లెలు ఆయనని ఎంట తిప్పుకునుకుంటా. ఆ కేసు విషయం చాలా సుదీర్ఘంగా చదివింది నేను.
మీరు అడిగిన 1000 కోట్లకు సంబంధించి తప్పుడు పని చేయకపోవటం వల్లే మీరు, మీ భర్త, అతని వెంట ఉన్నవారు ఒక ముఠాగా ఏర్పడి జగన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నది వాస్తవమా కాదా అని ఆయన నిలదీశారు. దీనికి జవాబు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. చచ్చిపోయిన కాంగ్రెస్కు అధ్యక్ష పదవి తీసుకోవడానికి డీకే శివకుమార్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కారణమన్నారు. జగన్ను ఎదుర్కోలేని చంద్రబాబు నాయుడు చేతిలో నువ్వు కీలబొమ్మైన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఆ మాట చెప్పకుండా అద్దం తీసుకొచ్చి తమాషా చేస్తుందని కొండ మండిపడ్డారు.
నేను పాదయాత్ర చేసినా నా వల్లనే మీరు ముఖ్యమంత్రి అని చెప్పి దబావు తేవడానికి ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా? ఆ 1000 కోట్ల తప్పుడు పని జగన్మోహన్ రెడ్డి గారు చేయనని చెప్తే నీవు, నీ భర్త, నీ భర్త వెంబడి ఉన్నటువంటి పార్ట్నర్లు ఒక ముఠాగా మారి, ఒక దొంగలకు ముఠాగా మారి మీరు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకంగా ఇటువంటి బ్లాక్మెయిల్ పనిచేస్తున్నటువంటి వాట వాస్తవమా కాదా?
వైఎస్ పేరును చెడగొట్టేందుకు షర్మిల కుట్రలు చేస్తుందన్నారు రాఘవరెడ్డి. సీఎం జగన్ పొన్నవోలుపై షర్మిల చేసిన వ్యాఖ్యలపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. షర్మిల ప్రచారానికి స్పందన లేకపోవడంతోనే ఆమె ఫ్రస్ట్రేషన్ గురవుతుందన్నారు. బాబు పవన్ల స్క్రిప్ట్నే షర్మిల చదువుతుందన్నారు. వైఎస్ విజయమ్మ మాట పెడచెవిన పెట్టినప్పుడే షర్మిల అంశం ముగిసిందన్నారు. దమ్ముంటే వైఎస్ వివేక హత్య కేసులో ఛార్జిషీట్ తీసుకుని రావాలని షర్మిల, సునీతలకు సవాల్ విసిరారు రాఘవరెడ్డి. వైఎస్ సోదరులు సైతం షర్మిలకు మద్దతు ఇవ్వటం లేదన్నారు రాఘవరెడ్డి.
నేను క్లియర్గా చెప్తున్నా మున్సిపల్ షర్మిల గారు, రేపు 13 మే తర్వాత నీ బతుకు బజార్ పాలవుతుంది. 4 జూన్ తర్వాత నువ్వు హైదరాబాద్ ఇచ్చిపెట్టి అమెరికా పారిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. తస్మా జాగ్రత్త, ఇప్పటికున్న నోరు జాగ్రత్తగా మాట్లాడు.
ఇక చివరిగా మే 13వ తేదీ తరువాత నీ బతుకు బజారు పాలవుతుందని konda raghava reddy హెచ్చరించారు. హైదరాబాద్ కూడా వదిలి అమెరికా పారిపోయే పరిస్థితి వస్తుందన్నారు. ఇప్పటికైనా నోరు జాగ్రత్త పెట్టుకోవాలని హితవు పలికారు. చంద్రబాబును నమ్మిన వాళ్ళు ఇంతవరకు ఎవరి బతికి బట్ట కట్టలేదన్నారు. అనవసరంగా జగన్పై నోరు జారినంత మాత్రాన నీవు చేసిన అవినీతి పనులు ఎక్కడికి పోవన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా ఉండాలని షర్మిలకు హితవు పలికారు konda raghava reddy. సో ఇదండి వాళ్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.